వీళ్ళంతా గత కొన్నేళ్ల నుంచి మనకు సేవ చేస్తూ ఉన్నారు. రెడ్లు, వెలమలు వీళ్ళందరూ సేవ చేస్తూ ఉన్నారు మనకి. మనకి బాగా మన వాళ్ళ జీవితాలనన్నీ మన కోసమే తర్పణం చేసిరు కదా. వాళ్ళు త్యాగం చేస్తే మన ఆస్తులు పెరగాలి కదా. మరి వాళ్ళ ఆస్తులు ఎందుకు పెరిగినాయి? ఇవాళ మురళీదివి ఆయన ఆస్తి ఆరు వేల ఎనిమిది వందల కో అరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. మెగా కృష్ణారెడ్డి ఉన్నాడు, P V Krishna Reddy, Megha engineering infrastructure యాభై నాలుగు వేల కోట్లు. ఈయన రెండు వేల పద్నాలుగులో ఈయన ఆస్తి ఆరు వేల కోట్లే. కేసీఆర్తో సోపతి పట్టిన తర్వాత యాభై నాలుగు వేల కోట్లకు వచ్చింది. వాళ్ళ మామయ్యది పిచ్చిరెడ్డిది ఇరవై రెండు వేల ఏడు వందల కోట్లకు వచ్చింది. ఎవరి ఇవన్నీ? ఇక్కడ చూడండి, కమ్యూనిటీ చూడండి. ఇది top billionaires data in Hyderabad twenty twenty three ప్రకారం హైదరాబాద్లో డబ్బు సంపద ఎవరి దగ్గర ఉందనేది హండ్రెడ్ టాప్ హండ్రెడ్ లిస్ట్ తీస్తే ఇది ఫోర్టీన్. నెక్స్ట్ ఇది వన్ నాట్ ఫోర్ మెంబర్స్ తీసినాం దీంట్లో. ఇందులో ఇక్కడ చూడండి, ఇక మీకు ఎక్కడ ఉండదు. ఇక ఇది ఉందా, eighty number Anil Yadav Boddu and family. ఈయనొక్కడు top hundred బిలియనీర్స్లో ఒకే ఒక్కడు B C, no S C, no S T. ఎందుకు వీళ్ళ దగ్గరికి హాస్పిటల్స్ వచ్చినాయి? ఎందుకు వీళ్ళ దగ్గరికి మరి ఇక్కడ ఓన్లీ వీళ్ళే ఎందుకు ఉండాలి టాప్ లెవెల్లో? వీళ్ళే ఎందుకు ఉండాలి టాప్ లెవెల్లో? వీళ్ళే ఎందుకు ఉండాలి? ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వీళ్ళు బిలియనీర్లు అయినారు. మీ దగ్గర ప్రభుత్వం లేదు, మీ కాడ సమస్య ఉంది. మీ కాడ ఉందేముంది? సమస్య ఉంది. సమస్యను ఉంది కాబట్టి మనం ఏం చెప్తా ఉన్నాం? మాకు ఇది చేయాలి, మాకు ఫీజులు ఇవ్వాలి, మాకు హాస్టల్స్ కట్టించాలి. బెగ్ చేస్తున్నావు కాబట్టి నీ పరిస్థితి ఇట్లుంది. నువ్వు ఒకసారి లేచి రేపు పొద్దున మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కవిత పిల్లలకు కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తానని ప్రకటించి చూద్దాం. అలా గుండెలు వలిగిపోతాయి నువ్వు ఆ మాట చెప్పగానే. ఎందుకు? వామ్మో వీళ్ళు పొలిటికల్ పవర్ వైపు వస్తూ ఉన్నారు అని.